నారాపల్లి ఏకశిల వెంచర్ భూముల అంశంపై ఎంపీ ఈటెల రాజేందర్ స్పందించారు. వెంచర్లోని ప్లాట్లను కొందరు భూ కబ్జాదారులు ఆక్రమిస్తున్నారని ఎంపీ ఆరోపించారు. సుమారు 146 ఎకరాలు 2086 ప్లాట్లుగా విభజించి విక్రయించారని తెలిపారు. ఇందులో సింగరేణి కార్మికులు, చిరుద్యోగులు, వ్యాపారులు ప్లాట్లు కొనుక్కున్నారని చెప్పారు. 20 ఏళ్ల పాటు ప్రశాంతంగా ఉన్న ఈ భూములపై తాజాగా కబ్జాదారుల కన్నుపడిందని విమర్శించారు. అధికారులు చర్యలు తీసుకోకపోతే ఆందోళనకు దిగుతామని ఈటెల హెచ్చరించారు.
ఇవాల్టి పోచారం మున్సిపాలిటీ ఒకనాటి కొర్రెముల గ్రామం. ఈ గ్రామంలో 1985 41 సంవత్సరాల క్రితం 146 ఎకరాలలో 2086 ప్లాట్లు చేసి ఆనాడు అమ్మితే ఎక్కడెక్కడో సింగరేణి కార్మికులు కావచ్చు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని బతికే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతికే వాళ్ళు ఆనాడు ఇది ఇల్లు కట్టుకొని బతకొచ్చు, ఎప్పుడైనా అభివృద్ధి చెందుతా అని చెప్పి తీసుకున్నారు వాళ్ళు. 20 సంవత్సరాల వరకు కూడా నిశ్చింతగా ఏ సమస్య లేకుండా ఆ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు ప్లాట్ చూసుకొని పోతారు. కొద్ది మంది ఇల్లు కట్టుకున్నారు. కానీ 20 ఏళ్ళ తర్వాత ఒక వెంకటేశ్వర అనేటువంటి ల్యాండ్ గ్రాబర్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న లొసుగులను ఆశ్రయం చేసుకొని పాత ఉన్నటువంటి ఓనర్ల పేరిటనే పానీ వస్తూ ఉంది, పాత ఉన్న ఓనర్ల పేరిటనే పాస్బుక్ ఉన్నాయని చెప్పి వాళ్లకు నమ్మించి వాళ్ళ కింద డబ్బు ఆశ చూపి 47 ఎకరాల భూమిని వాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఇవాల్టి పోచారం మున్సిపాలిటీ ఒకనాటి కొర్రెముల గ్రామం.